సో ట్రీ హౌస్ కూడా మీలాంటి వాళ్ళకి ట్రీ హౌస్ ఒకటి కడుతున్నాం.
ట్రీ హౌస్ కాన్సెప్ట్ అనేది మనం దగ్గరలో ఎక్కడ మనం చూడలేము సిటీలో, కానీ ఆ సదుపాయం కూడా మీరు ఇక్కడ రెడీ చేస్తున్నారంటే
మైక్రో క్లైమేట్ తోటి ఉన్న ట్రీ హౌస్. ఇప్పుడు ఏసీ వన్ లేదు, మీరు ఉదయం ఇందాక నుంచి ఎప్పటి నుంచే ఉన్నారు. ఈ సమ్మర్లో కూడా ఎక్కడైనా మీకు ఫ్యాన్ లేదని ఏమన్నా ఫీల్ అయ్యారా?
అస్సలు ఫీల్ అవ్వలేదు నిజంగా చెప్పాలంటే.
ఏసీ ఉన్నట్టుగానే ఉంటుంది సమ్మర్లో కూడా. కాబట్టి నేచరు, ఆ నేచర్ని ప్రకృతిని కూడా ఆనందించి ఆస్వాదించడానికి కూడా కావాలి కదా. సో అందుకోసం ట్రీ హౌస్ ఎలా ఉంటుంది ఆ కాన్సెప్ట్ అనేది కూడా చూపించడానికి కోసం ఇక్కడ కట్టాను. అక్కడ 2 చింత చెట్లు ఉంటే అక్కడ కూడా కట్టడం జరిగింది.
నేచర్ లవర్స్ చాలామంది ఉంటారు కదా, వాళ్ళు ఈ మధ్య ఏమవుతుందంటే ఎక్కువ మంది నేచర్ అంబియన్స్ అనేది ఆర్టిఫిషియల్గా సిటీలోనే క్రియేట్ చేసిన సందర్భాలు మనం చాలా చూస్తున్నాము.
అవన్నీ
అలా కాకుండా డైరెక్ట్ మనం ఒక ఫారెస్ట్లోకి అడవిని తలపించే ఒక వ్యవసాయ క్షేత్రానికి వచ్చి అక్కడ సెలబ్రేట్ చేసుకోవడం అనేది డిఫరెంట్. సో ఇక్కడ అలాంటి ఒక సెటప్ కూడా ఉందని విన్నాం, మరి ఒకసారి చూపిస్తారా మాకోసం?
చూపిస్తాను. ఒక ప్రోగ్రామ్ అంటే అబ్బాయిని అమ్మాయిని చూడడమే కాదు కదా, ఆ లొకేషన్ కూడా మంచి ఆనందంగా ఉండాలి, మంచి ఆక్సిజన్ కావాలి, ఎంటర్టైన్మెంట్ కూడా కావాలి, fresh air.
అవును, fresh air, fresh air,
ఇప్పుడు మనం మామిడి తోరణాలు ఎందుకు కడుతుంటాం? సో ఆకుని తెంపిన తర్వాత కూడా 24 అవర్స్ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంటుంది. అందువల్ల మామిడి చెట్టు కిందనే పందిరేస్తే ఎలా ఉంటుంది? ఇక్కడ హల్దీ ఫంక్షన్ కూడా
haldi function ambience ఇది ఆడిటోరియం. హల్దీ ఫంక్షన్కి మొత్తం నేచర్ సరౌండింగ్లో మధ్యలో మీరు అబ్బా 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 చాలా బాగుంది.
ఇప్పుడు నేచర్ తోటి కూడి ఒక రైతు ఏంటి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారని అడగచ్చేమో. రైతుకు కూడా ఇన్కమ్ కావాలి, ప్లస్ మీలాంటి వాళ్ళందరూ కూడా సిటీలలో నుంచి ఒక రైతు దగ్గర వచ్చి పెళ్లి చేసుకోవాలి. ఒక విలేజ్ కాన్సెప్ట్, మట్టి ఇక్కడ ఉంటుంది, దీన్ని మొత్తం పేడేసి వెళ్తాం, మంచి ముగ్గులు వేస్తాం, ఎర్రమట్టి పెడతాం. సో ఇక్కడ హల్దీ ఫంక్షన్, వాళ్ళకి కావాల్సిన ఏది హల్దీకి సంబంధించిన వేస్తుందని ఇక్కడ పెడతాం. అబ్బాయిని అమ్మాయిని ఇక్కడ కూర్చోబెడతాం. కూర్చోబెట్టి హల్దీ అయిన తర్వాత షవర్ వదిలితే శుభ్రంగా షవరింగ్ చేస్తారు. ఆ తొట్టు ఉంది కదా, అది నీట్గా క్లీన్ చేసేసి దాన్ని రోజ్ పెటల్స్ వేస్తాం, దానిలో కొంచెం ఆడుకుంటారు. సో ఇంకా ఇదే పార్క్ కాబట్టి మొత్తం
అసలు మీ ఐడియాస్, ఈ ఐడియాస్ అన్ని ఎక్కడి నుంచి, అసలు ఎలా?
ఎక్కడ నేను ఎక్కడ ఏమి చదువుకోలేదు, కానీ ఎక్కడ నాకు నెట్ కూడా చూడడం కూడా రాదు.
చాలా బాగుందండి హల్దీ.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మంచి నేచర్లో హల్దీ ఫంక్షన్ చేసుకోవడానికి రమ్మని చెప్పండి. వాళ్ళు మరి సరసం ఏమినట్టుగానే ఇది ఇక్కడే మళ్ళీ ఓహని బాటా రేట్లు కూడా ఏమి ఉండవు, ఎందుకంటే అందరికీ ఆస్వాదించే అవకాశం కూడా కల్పించాలని దానికి పెట్టాం. ఒక రైతు కష్టాన్ని తెలుసుకుని వాళ్ళు కొంత ఇస్తే ఈ కష్టానికి బాగుంటుంది.
ఈ లాన్ ఏంటి ఇంత చక్కగా ఇంత అందంగా ఉంది, అసలు ఎలా ఇది ఎలా పాసిబుల్ అంటారు?
ఇదండి వ్యవసాయం కాదు రైతుకి. మోడీ గారు చెప్తున్నారు కదా, డబుల్ the income రైతుకి కావాలని. సో రైతు కూడా కొంచెం నాగరికతగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కరోనా వచ్చిన తర్వాత అందరూ నేచర్ గురించి ఆలోచిస్తున్నారు.
అవును అవును.
అంతకుముందు నేచర్ గురించి లెక్క చేసేవాళ్ళు కారు, మంచి ఫుడ్ కోసం కూడా పాకులాడేవాళ్ళు కారు. ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత నేచర్ కోసం కొంతమంది వస్తారు, చూసిన తర్వాత మా పిల్లడికి ఇక్కడ బర్త్డే చేసుకుంటాం, శారీ ఫంక్షన్ చేసుకుంటామని అడిగినప్పుడు సో బర్త్డే చేసుకోవడానికి చేసుకోండి అని చెప్తాం. ఇలాగనే ఓపెన్గా కూడా అటు ఉంటుంది, పెళ్ళిళ్ళు కూడా చేసుకోవడానికి కూడా ఉంటాయి. సో అలా క్రియేటివిటీ కూడా ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు, ఎవరైనా రావచ్చు.
అంటే నేచర్ లవర్స్ ఎవరైనా వచ్చి వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్స్, ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఎవరైనా వచ్చి, యా.
ఎందుకంటే అందరికీ అవకాశం ఉండదు కదా, అందరూ తోట పెంచుకోలేరు కదా. నేను ఒక రైతుగా ఎవరైతే నేచర్కి అనుసంధానమైన వాళ్ళు, నేచర్ లవర్స్ ఉన్నారో.